Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక స్తుతి కీర్తన పాడుకుందాము. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. మా దేవుడైన యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా దేవుడైన యెహోవా కరుణ మాపై చూపునుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. మా చేతి పని మాకు స్థిరపరచుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయమున నీ కృపతో మమ్ము తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట ముప్పై ఆరవ కీర్తన ఒకటవ వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, మన ప్రభును మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి ఈ నూట ముప్పై ఆరవ కీర్తన యూదా మత సంప్రదాయం ప్రకారం పస్కా పండగ అనంతరం కృతజ్ఞత తెలియజేసేటువంటి సమయంలో పాడే కీర్తన. ఈ కీర్తనలో ఇరవై ఆరు వచనాలు ఉన్నాయండి. ప్రతి వచనం యొక్క వర్ణన వివరణ ఏంటంటే, సృష్టి ఆది మొదలుకొని ఇశ్రాయేల్ ప్రజలు కనాను దేశాన్ని జయించే వరకు ఆ సంఘటనలు, ఆ పద ఘటనలు చక్కగా వివరిస్తూ వచ్చాడు కీర్తనకారుడు ఇరవై ఆరు వచనాలలో. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ప్రతి వివరణ చివర ఆయన కృప నిరంతరముండును అని వ్రాస్తూ వచ్చారు. అంటే దేవుణ్ణి ఇరవై ఆరు సార్లు, ఇరవై ఆరు వచనాల్లో ఇరవై ఆరు సార్లు ఆయన యొక్క గొప్పతనాన్ని వాళ్ళు చెబుతూ స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇది మనం గమనించినట్లయితే యాజకులు ఈ కీర్తన పాడుతూ దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్న క్రమంలో ఆ వివరణ వెంటనే ఇశ్రాయేల్ ప్రజలందరూ, సర్వ సమాజము ఆయన కృప నిరంతరముండునని చెప్పి దాన్ని ముగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంత గొప్ప అనుసరణీయమైనటువంటి కీర్తన, వర్ణన కీర్తన, గొప్ప కీర్తన. దేవుని స్తుతించే విధానంలో యాజకులు ప్రజలందరూ కూడా మమేకమై వంత పలికినట్లుగా దేవుని యొక్క గొప్ప కార్యాలను వివరిస్తూ వచ్చినటువంటి కీర్తన ఇది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తనంతా మనం ఒకసారి ధ్యానం చేస్తే, మననం చేసుకుంటే, ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో ఏ విధంగా దేవుడు గొప్ప కార్యాలు చేశాడో, మనం జన్మించిన మొదలుకొని నేటి వరకు మన జీవన ప్రయాణంలో మనం ఎన్ని అద్భుత కార్యాలు కానీ, సంఘటనలు కానీ, పోరాటాలు కానీ, ఇరుకులు ఇబ్బందులు కానీ, వీటన్నిటి గుండా దేవుడు ఏ విధంగా మనల్ని నడిపిస్తూ, రక్షిస్తూ, కాపాడుతూ వచ్చిన విషయాలు మనకు గుర్తుకు వస్తాయి. నీ జీవితంలో, నా జీవితంలో ఎన్ని సమస్యలు రాలేదు, వాటన్నిటి గుండా దేవుడు మనల్ని ఎంతమందిని విడిపించి ఆయన ఆదుకోలేదు కదా. కాబట్టి ఇవన్నీ మనకు గుర్తొచ్చినప్పుడు మన హృదయం నిండా ఏముండాలి? స్తుతి ఉండాలి. ఇశ్రాయేల్ ప్రజలు చెప్పినట్లుగానే ఆయన కృప నిరంతరం ఉండునని మనం చెప్పగలగాలి. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో చేసిన అద్భుత కార్యాలు మన జీవితంలో కూడా చేస్తూ ఇంతవరకు మనల్ని నడిపించాడు. కనుక ఈ వేకోజామున మనం కూడా దేవునికి ఆయన కృప నిరంతరం ఉండును అని దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తుకు చేసుకుంటూ ఆయన స్తుతిద్దామా? ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తామా? దేవుడు చాలా సంతోషిస్తాడు. ఆయన కోరుకున్నది కూడా అదే. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, వేకోజామున దేవుని యొక్క కృప మన ఎడల నిరంతరం ఉందని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు స్తుతులు చెల్లిస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీవు మాకిచ్చిన ఈ వేకువజాము వాక్యాన్ని బట్టి వందనాలు. నీ కృప ఎంత గొప్పది ప్రభువా. నీ కృప ఇశ్రాయేల్ ప్రజల మీద నిరంతరం ఉన్నట్లుగానే మా మీద కూడా ఉన్నది. మమ్మల్ని విడవక ఎడబాయక మమ్మల్ని కాయచ్చు కాపాడుచు నీ ప్రేమనంతా మా మీద కుమ్మరిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకై పోషిస్తున్నందుకై నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రాముఖ్యంగా ఈరోజు మీరు మాకు ఇచ్చినారు ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మా అవసరాల కర్లను తీర్చండి. నీ కొరకు, నీ రాజ్య వ్యాప్తి కొరకు మమ్మల్ని వాడుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ వేకువజాము ప్రార్థన వింటున్న చూస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి, కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.